అలా తిరుగుతున్న సమయంలో ఇప్పుడు సినిమా హాల్లోనే ఫీలింగ్స్ వచ్చాయి, వెంటనే సినిమా హాల్లో బాత్రూంలోకి వెళ్ళి హస్తప్రయోగం చేసుకుంటున్నాను అంటే అక్కడ ఇప్పుడు వరకు అన్ని ఏరియాలో తిరిగాను, ఆ సీట్లు అవి టచ్ చేశాను, బాత్రూమ్కి వెళ్ళాను, అక్కడ అందరూ యూరిన్కి వెళ్తారు, అక్కడ టాయిలెట్స్ టచ్ చేశాను, ఈ విధంగా టచ్ చేసిన చేత్తోనే గబగబా హస్తప్రయోగం చేసుకున్నాను కదా, ఈ విధంగా అయినా సరే నాకు ఎక్కడి నుంచైనా హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా హెచ్ఐవి వైరస్ అనేది లైవ్ లో ఉన్న బ్లడ్ లో మాత్రమే బతకగలుగుతుంది. మన బాహ్య శరీరంలో అనేది శరీరం బయట అయినా సరే శరీరం లోపల బ్లడ్ లోనే ఉండగలుగుతుంది. అలాగే అదే విధంగా బయట అయినా లైవ్ లో ఉన్న బ్లడ్ లో మాత్రమే ఉండగలుగుతుంది. మరి మీరు అక్కడ ఇక్కడ టచ్ చేసినా అక్కడ బ్లడ్ ఉండే అవకాశం లేదు. ఆ బ్లడ్ ఉన్నా మీకు అంటినా మీరు మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళి మీరు హస్తప్రయోగం చేసుకునే టైం గ్యాప్ లో ఆ బ్లడ్ అనేది